సివిఎల్ గారు, మీకు అలాగే అనిపించిందండి? ఆమె అన్న పాయింట్ కరెక్టేనా? Because ఆమె చాలా క్లియర్గా చెప్తున్నారు ఆమె.
ఖచ్చితంగా. ఇప్పుడు అమ్మా ఇంకోటి, ఇందులో మనకి మీకు తెలుసు కదా, స్కూల్స్, కాలేజీలు, ఇన్స్టిట్యూషన్స్ లో కూడా సైకాలజిస్టులు ఉండాలి అని ఒక కంపల్సరీగా ఇప్పుడు పెడతారు. ఇప్పుడు సురేష్ ఉన్నట్టున్నారు కదా, I think Suresh ఈ ఇండస్ట్రీలో చాలా అంటే మొత్తం ఫెడరేషన్ ఆఫ్ వర్కర్స్ కింద తను చేస్తున్నాడు. మేబీ సురేష్ I think ప్రతి ప్రొడక్షన్ కంపెనీలో కూడా ఎట్లయితే సెక్షువల్ హెరాస్మెంట్ సంబంధించి ఇంటర్నల్ కమిటీ ఉండాలో, ఇలాగ ఒక కౌన్సిలర్ ని అపాయింట్ చేయండి ఆ షూటింగ్ జరిగినన్ని రోజులు. కారణం ఏంటంటే చాలా ఇంపార్టెంట్. పోయిన తర్వాత మనం దాని గురించి బాధపడి ఎవరు కరెక్ట్ చేయకుండా ఉండాల్సింది. ఇప్పుడు ఆ అమ్మాయిని భగవంతుడు తీసుకెళ్ళిపోయాడు, విడాకులు అయిపోయిందండి, అమ్మాయి పిల్లలు ఉన్నారో లేదో తెలియదు. వెళ్ళిపోయిన తర్వాత ఇతను ఆలోచించాలి. అతను చెప్పడానికి కారణం ఏంటి అంటే అతను ఈ 2-3 డేస్ డిప్రెషన్ లో ఉన్నాడు అని కొంత అంటే ఫేస్బుక్ ద్వారా నేను చూశాను. అతను హింట్స్ ఇస్తూ ఉన్నాడు, నేను ఉండను వెళ్ళిపోతాను అనుకుంది. అప్పుడు వీళ్ళు అతని దగ్గరికి ఆ నలుగురుండి అతను ఒంటరిగా వదలకూడదు, అంతేందుకు సూసైడల్ టెండెన్సీ ఉన్న వాళ్ళని క్షణం కూడా ఇంక్లూడింగ్ బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా బోల్ట్ వేసుకోకూడదు అని చెప్పేసి ఈ కాషన్ చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఈ వ్యవస్థలు అతన్ని నేనున్నామని
అంటే వాళ్ళు కొంతమంది గెస్ట్ చేయలేకపోయారండి. మీరు అంటుంటే అనిపిస్తుంది నిజంగానే వాళ్ళు సూసైడ్ టెండెన్సీ ఉన్నప్పుడు ఆపాల్సిందేమో అనిపిస్తుంది, కానీ ఆ టైంకి వాళ్ళు గెస్ట్ చేయలేకపోయారు.
లేదు లేదమ్మా, లేదు కాదు, అది తప్పు, అది తప్పు, నేను కాదు కాదు అది తప్పు. నేను ఒక్క నిమిషం, let me complete. నేను అందుకంటే 6 ఏళ్ల నుంచి సహజీవనం చేస్తున్నారు కదా, ఇతనికి పెళ్ళైందని తెలుసు కదా, పిల్లలు ఉన్నారు తెలుసు కదా, అతనికి ఆ అమ్మాయికి బాగా దగ్గరగా ఉన్న స్నేహితులు ఉంటారు కదా యూనిట్ లో కూడా, వాళ్ళకి ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో వీళ్ళు పెడుతున్నా అంటే ఇది తప్పురా, కావాలంటే నీ భార్యతోటి విడాకులు తీసుకో లేదా పిల్లల్ని సెటిల్ చేయి, ఇది ఒక సిస్టమ్ అలాగా వెళ్ళని మీ బంధానికి ఒక లీగల్ శాంక్టిటీ తీసుకోండి అని అనాలి. ఆ పిల్ల ఎంత ధైర్యంగా ఎంత అంటే ఒక విరక్తితోటి ఈ అడల్టీ అనేది తీసేయాలంటే ఇవన్నీ అని చెప్తోంది అంటే ఆ అమ్మాయి మనసులో ఎంత జరుగుతుందమ్మా ఒక నిమిషం దయచేసి ఆలోచించండి. ఎందుకంటే అన్ని అయిపోయిన తర్వాత మనము బ్లేమ్ గేమ్ ఆడుతున్నాం, ఎవరిది తప్పు అని చెప్పేసి.
ఎగ్జాక్ట్లీ.
మన చేతిలో ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని రకాల. ఇప్పుడు సహజీవనం అన్న దాన్ని మనం యాక్సెప్ట్ చేసేస్తున్నాం. ఎట్లా యాక్సెప్ట్ చేస్తావు? ఒక భార్యాభర్తలు ఉన్న తర్వాత నీ భార్యతో కాకుండా నువ్వు ఇంకో అమ్మాయితో వెడుతున్నావు అంటే, నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు అంటే వీళ్ళు కూడా కో అక్యూజ్డ్ కింద రావాలి. అసలు ఎట్లా, how can you do it?
Okay.
ఎందుకంటే ఇందాక సురేష్ చెప్పినట్టుగా నేను మేబీ I think కొన్ని రోజులు మారుతున్నాయేమో, నేను మాట్లాడేవన్నీ కొంచెం చాదస్తంగా పాత రోజుల్లాగా అనిపిస్తున్నాయేమో కానీ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆ అమ్మాయి పోయింది, 4 రోజులు ఏడ్చి ఊరుకుని మళ్ళీ రీకూప్ అయ్యి అతను ఇంకో అమ్మాయి కోసం ఆ ప్రేమలో వెతుకులాటకి పెడతాడా? లేదు కదా. మళ్ళీ ఎంత ధైర్యంగా ఉన్నా ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఆ సెన్సిటివిటీ, హ్యూమన్ ఎమోషన్స్, మనసు అనేది ఎవరు పట్టించుకోవట్లే. దాన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సురేష్ 24 క్రాఫ్ట్స్ ఉన్నాయి మనకి, రకరకాలుగా ఉన్నాయి, ప్రతి క్రాఫ్ట్ ని మనం అడ్రస్ చేస్తాం. ఇవి చాలా జరిగిన, అంతెందుకు ఇది ఒక యాంగిల్, ఏది ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ అనేది.
కాదు సివిఎల్ గారు, ఇప్పుడు మీరు అంటే అనిపిస్తుంది, సారీ నేను ఇంటరప్ట్ చేస్తున్నప్పుడు, మీరు స్కూల్స్ కాలేజీలు అన్నారు, అసలు ఫస్ట్ సీరియల్స్ వీటిల్లో కూడా ఒక సైకాలజిస్ట్ ఉండాలేమో అనిపిస్తుంది. Because ఏంటి మీరు అడ్వైజరీ ఎవరు ఉండరా?
అదే చెప్తున్నా కదమ్మా నేను, అదే
మీరు సీన్లు చేస్తున్నప్పుడు వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఎలా ఉంటున్నారు కన్నయ్యరా?
ఉండరు
Because వాళ్ళు ఒకవేళ స్క్రీన్ సీన్ అయిపోయిన తర్వాత ఒకవేళ వాళ్ళ దగ్గరగా మెలుగుతూ ఉంటే మీకు అనుమానం రావట్లేదా? వాళ్ళకి ఏమైనా చెప్పొచ్చు కదా అప్పుడు అలాంటప్పుడు?
వస్తే ఏం చేస్తాం?
కాదమ్మా, నేను చెప్పేది అదే. ఇప్పుడు చెడు తిరుగులు తిరిగి ఇంతకుముందు అదే యూనివర్సల్ గా మనకి జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్ లో ఉన్నప్పుడు ఎవడన్నా పక్కకెళ్ళి రాత్రి పూట వచ్చి లేదా ఈ అమ్మాయిని భార్యని పట్టించుకోకుండా ఉంటే వాళ్ళు అడిగేవాళ్ళు. ఇప్పుడు స్నేహితులు ప్రాణం పెట్టేవాళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, వీళ్ళకి తెలుసు కదా ఈ అమ్మాయి ఇతను ఇద్దరు భార్యాభర్తలు కాదు, వాళ్ళు భార్యాభర్తల్లాగా బిహేవ్ చేస్తున్నారు. మరి అటువంటిప్పుడు నువ్వు ఇప్పుడు ఇందాక సురేష్ అంటే ఇండైరెక్ట్ గా చెప్పాడు కదా, అతను ఇప్పుడు సురేష్ ఇంకో అమ్మాయితో వెళ్ళాడంటే ఊహించుకోవయ్యా, ఎందుకంటే నాకు సురేష్ బాగా మిత్రుడు, లోహిత్ కూడా తెలుసు. ఇమాజిన్ వీళ్ళిద్దరు ఇంకో అమ్మాయితో కనీసం పావు గంట 10 నిమిషాలు కనపడి ఆ పిల్ల చెయ్యి మీద వేస్తే వీళ్ళిద్దరు ఫినిష్ ఇంకా, అవునా కదా లోహిత్ అండ్ సురేష్ ఇద్దరు. ఎందుకంటే చెప్తారు అరే తప్పురా నువ్వు వెళ్ళకూడదు, ఇలా చేయాలి ఇలా చేయాలి అంటే ఆ బంధానికి ఉన్న వాల్యూ ఇది. ప్రాబ్లం ఏంటంటే ఒక తప్పు చేస్తున్నప్పుడు సొసైటీ కూడా తప్పుని దాన్ని లీగలైజ్ చేస్తున్నారు, దానికి రబ్బర్ స్టాంప్ వేస్తున్నారు. ఎస్ ఇదేదో పెద్ద గరగరైనగా చెప్తున్నాను, తప్పు కదా. ఇప్పుడు ఇప్పుడు బేసిక్ గా నువ్వు
యా అదే అంటుంది. అంటే ఇప్పుడు చేసిన తప్పుని బాహాటంగా చెప్తున్నాం కాబట్టి అది రైట్ అయిపోతుందా? ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు డివోర్స్ తీసుకోకుండా వీళ్ళిద్దరూ సహజీవనం చేస్తూ బయటకి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడుతూ మేము ఓపెన్ అప్ అయిపోయామంటే కరెక్ట్ అయిపోతుందా?
అదంటూ దాన్ని what ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు ఆ ధైర్యాన్ని వాళ్ళకి ఇవ్వకూడదు ఖచ్చితంగా. నేను అనేది అదే, వీళ్ళిద్దరి ఒక పెద్దరికి హెడ్ ఆఫ్ the family, ఇప్పుడు head of director captain of the ship అంటారు. అలాగా యూనిట్ లో ఉన్న వాళ్ళు ప్రొడ్యూసర్ వాళ్ళు చెప్పాలి, అరే నాయన నువ్వు చేసే తప్పు ఇది ఇమ్మోరల్, ఇమ్మోరల్ ఎందుకు చెప్పలేరు మీరు? ఎందుకు నేను దానికి శాంక్టిటీ ఇచ్చేసేసి దానికి ఒక వాల్యూ ఇచ్చేసి వాళ్ళిద్దరిని ఫంక్షన్లకు పిలిచి పార్టీలకు పిలిచి అందరూ కలిసి దాన్ని ఎందుకు ముద్రేస్తున్నారు?
అంటే ఇక్కడ ఇంకొక వాదన కూడా ఉంది సివిఎల్ గారు. ఆ పాయింట్ అంటే వాళ్ళు అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఒప్పుకున్నారు, వీళ్ళు కామ్గా ఉన్నారు, మధ్యలో మీకెందుకు అని అంటున్నారు.
ఎవరు ఒప్పుకున్నారు? ఇప్పుడు ఆ పిల్ల చెప్పేది, శిల్ప చెప్పిన మాట మీరే విన్నారు కదా, ఎంత గుండె పగిలిపోతే ఆ పిల్లల మాటలు వచ్చాయి. ఆ పిల్లల సంగతి అడగండి, ఎంత ఏజో తెలియదు, ఏమిట్రా మీ నాన్న ఇలా అంటే వాళ్ళిద్దరు బతుకుంటారా రేపొద్దున? ఆ పిల్లల భవిష్యత్ ఏంటి? ఇప్పుడు ఏ కాడికి నువ్వు స్వార్థం చూసుకోవటమేనా, నువ్వు ఎంజాయ్ చేయటమేనా? సమాజంలో లేవా? ఏం నేర్పిస్తున్నారు? ఇన్ని సీరియల్స్ రాస్తారు, ఇంత డైరెక్ట్ చేస్తారు, ఇంత ప్రొడ్యూస్ చేస్తారు, ఇంత రచయితలు అద్భుతంగా ఒక
ఒక రకంగా శిల్పది కూడా తప్పే ఉంది
అవునా?
బ్యూటిఫుల్ మెసేజ్ ఇస్తారు.
అంతే కదా. 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి ఎందుకు క్వశ్చన్ చేయలేదు అమ్మాయి?
What kind of message you are giving?
ఎందుకు క్వశ్చన్ చేసి ఉంటారేమో అండి, బయటకు మనకు తెలియలేదు.
ఏనా
Because వాళ్ళు నాకు తెలిసి వాళ్ళిద్దరూ కొట్టుకుని ఉంటారు, వాళ్ళిద్దరూ దెబ్బలాడుకుని ఉంటారు, వాళ్ళిద్దరూ డివోర్స్ వరకు వెళ్ళారంటే ఆ పాయింట్ వరకు రాకుండా ఉండదు. కాకపోతే బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు, నాలుగు గోళ్ల మధ్య జరుగుంటది.
కాదమ్మా, కాదు. నేను అనేది ఒకటే తల్లి, ఇప్పుడు My question is, కొన్ని కొన్ని సంఘటనలు మనం నివారించవచ్చు. ఇప్పుడు ఇద్దరు కలిసి ఉన్నారు అంటే నేను నెగిటివ్ కదా, ఇటువైపు పాజిటివ్ వెళ్ళాం, వాళ్ళిద్దరు చాలా ఆత్మీయంగా ఉన్నారు, మంచిగా చూడ, యాక్సిడెంట్ అయింది, ఆ పిల్ల వెళ్ళిపోయింది, వీడి డిప్రెషన్ లో ఉన్నాడు. అతను వేరే ఆలోచన లేకుండా అతనికి ఇంకో వారం రోజుల పాటు కనుక మనం ఈ కౌన్సిలింగ్ కానీ, నేనున్నాను, మీకు గుర్తున్నా ఇంతకుముందు విజయ్ సాయి అని చాలా మంది ఇలాగే వేషాలు రాక డిప్రెషన్ లోకి వెళ్ళి రకరకాలుగా సూసైడ్ చేసి చచ్చిపోయారు. అంతెందుకు నేను అనేది ఇదేమో అంతెందుకమ్మా, మన కర్మ ఏంటంటే మీడియా, టీవీ కావచ్చు, సినిమా కావచ్చు, ఒక చట్టం తెచ్చి ఇంటర్నల్ కమిటీ మీరు పెట్టాలి, ఇంటర్నల్ కమిటీ మీరు పెట్టకపోతే ఆ ప్రొడక్షన్ హౌస్ ని క్యాన్సిల్ చేయిస్తామని చట్టం ఉన్నా కూడా అసలు పట్టించుకొని వ్యవస్థలో ఉన్నాం.
ఎస్,
అటువంటిది ఇప్పుడు నేను సజెస్ట్ చేసినట్టుగా, లేకపోతే మన సురేష్ లోహిత్ వీళ్ళు అనుకున్నట్టుగా let us have it. ఒక కౌన్సిలర్ అంటే ఏం లేదు, counsellor can be head of the family. వాడి ఇబ్బంది ఇప్పుడు డబ్బులు లేవు, ఎవరు అడిగితే సురేష్ నాకు కొన్ని డబ్బులు ఇవ్వ, ఇస్తాడు, నాకు ధైర్యం భయంగా ఉంది, ధైర్యంగా ఉన్నాను, ఇటువంటివి మనం చిన్న వ్యవస్థ ఏర్పాటు చేసుకోవచ్చుగా.
సివిఎల్ గారు.